చిలకలూరుపేట మండలం గోవిందపురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గుత్తా వెంకటేశ్వర్లు గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ రోజు ఉదయం కన్నుమూశారు. వారి మృతి పార్టీ శ్రేణులు, గ్రామ ప్రజల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ విషయం తెలుసుకున్న శాసనమండలి సభ్యులు మర్రి రాజశేఖర్, సోమేపల్లి వెంకట సుబ్బయ్య గోవిందపురంలోని వారి స్వగృహానికి చేరుకుని అక్కడ ఉంచిన గుత్తా వెంకటేశ్వర్లు పార్థివ దేహానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారి కుమారుడు సాయి గణేష్, ఆత్మీయ మిత్రుడు మానం వెంకటేశ్వర్లు గారితో పాటు కుటుంబ సభ్యులను పరామర్శించి తమ ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలిపారు. వారి మృతి పార్టీకి తీరని లోటని అన్నారు. ఈ కార్యక్రమంలో బాచినేని రామకోటయ్య, నాగండ్ల శ్రీనివాసరావు, నీరుకొండ సుబ్బారావు, కోమటినేని అంజయ్య, పమిడి చిన్న కోటేశ్వరరావు, మల్లవరపు చిన్నరామయ్య, నీరుకొండ బసవయ్య, పావులూరు చంద్రమౌళి, మన్నవ మాణిక్యాలరావు, కోమటినేని నాగమల్లేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.